Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను కొత్తగా యూట్యూబ్లో అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. మరి వీడియోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విధంగానే ఒక లైక్ చేసి వీడియోనైతే చూడండి ఫ్రెండ్స్. ఓకే, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే 2010 మోడల్ టాటా మ్యాజిక్ ప్యాసింజర్ వెహికల్ friends. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా చాలా అంటే చాలా అద్భుతమైన కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారు. ఫుల్ కండిషన్ బండి ఫ్రెండ్స్. మీరు చేపించాల్సిన పని కూడా అయితే ఏమీ లేదు. ఇంజన్ వచ్చేసి జబర్దస్త్ కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారు. బండికైతే అక్కడక్కడ టచ్ అప్లు పడినాయి ఫ్రెండ్స్. పెయింట్ అనేది అక్కడక్కడ వెనకాలైతే పెయింట్ పడింది, లెఫ్ట్ సైడ్లు ఇవన్నీ టచ్ అప్లు జరిగినాయి. ఫ్రంట్ వచ్చేసి ఒరిజినల్ పెయింట్తో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారు. బండికి వచ్చేసి 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 4 వచ్చేసి సీల్ టైర్లు. Engine full condition, battery, self ప్రతి ఒక్కటి ఆల్ కండిషన్లో ఉంది ఫ్రెండ్స్. ఎటువంటి రూపాయి పెట్టుబడి కూడా లేదు. ఇంజన్ వచ్చేసి జబర్దస్త్ కండిషను, టాప్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. బండికి వచ్చేసి చాలా అంటే చాలా అద్భుతమైన కండిషన్లో ఉంది ఫ్రెండ్స్. ఈ బండి అయితే ఎక్కువసేపు ఉండదు, త్వరగా సేలింగ్ అనేది అయిపోయిద్ది. ముందైతే మీరు ఓనర్ కాల్ చేసి బండి అనేది బుకింగ్ చేసుకోండి, ఎక్కువసేపు ఉండదు ఫ్రెండ్స్. మీరు ఇంతకుముందు నాకు డైలీ కాల్ చేసి అడుగుతున్నారు, బండి మ్యాజిక్ కావాలా అది కావాలనేసి నాకు డైలీ కాల్ చేసి అడుగుతున్నారు. ఈ బండి వచ్చేసి ఎంటీ బండి ఫ్రెండ్స్, తక్కువ ధరలో ఉంది. మీకు మోడల్ బండి కానీ మోడల్ మన ఇప్పుడు బండ్లు వచ్చేసి 2-3 లక్షలు చెప్తున్నారు, అలా కాదు, ఇది చాలా తక్కువ ధరలో ఉంది. ఎంటీ బండి, ఎక్కువసేపు ఉండదు, బుకింగ్ చేసుకోండి. ముందే చెప్తున్నాను, త్వరగా సేలింగ్ అయిపోద్ది. బండికి టాపు కొత్తదే, టైర్లు సీల్ టైర్లు, ఇంజన్ జబర్దస్త్ కండిషను, బ్యాటరీ, సెల్ఫ్ ప్రతి ఒక్కటి కండిషన్ పరంగా చాలా బాగుంది. చాలా అద్భుతమైన వెహికల్. బండికైతే అక్కడక్కడ టచ్ అప్లు పడినాయి. ఫ్రంట్ వచ్చేసి ఒరిజినాలిటీగా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతమైన వెహికల్ ఫ్రెండ్స్. ఇలాంటి వెహికల్ మళ్ళీ మళ్ళీ దొరకదు. చాలా అంటే చాలా మంచిగా ఉంది, కండిషన్ పరంగా చాలా బాగుంది. తక్కువ ధర, ఓనర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోండి.
పేపర్లు అయితే ఏమీ లేవు ఫ్రెండ్స్, ఎంటీ బండి, ముందే చెప్తున్నాను, ఎంటీ బండి, పేపర్లు అయితే ఏమీ లేవు. ఈ బండి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 1,35,000 రూపాయలు అయితే చెబుతున్నారు ఫ్రెండ్స్. ఇది ఏమీ ఫిక్స్ రేట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరికి వెళ్ళి బండి చూసుకొని మొత్తం చెక్ చేసుకొని ఓనర్తో రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. దానికైతే ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఎంటీ బండి ఫ్రెండ్స్, ముందే చెప్తున్నాను, ఎంటీ, ఫిక్స్ అయితే కాదు రేటు, మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన వెల్దుర్తి మండలం రామల్లకోట గ్రామంలో ఈ బండి ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి వెహికల్ చూసుకోండి. ఓనర్కి అయితే టైంపాస్ కాల్స్ అస్సలు చేయకండి ఫ్రెండ్స్. జెన్యున్గా బండి కొనుగోలు చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ అస్సలు చేయకండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాం.